గైస్, మొత్తానికైతే అనంతపూర్లో టవర్ క్లాక్ దగ్గర underpass రెడీ అయిపోయింది. ఇంకా ఈ అండర్ పాస్లో వచ్చేసి హెవీ వెహికల్స్ అయితే రాలేవు, ఓన్లీ బైక్స్ కార్స్ మాత్రమే. మీకు క్లియర్ కట్గా కనపడిస్తుంటుంది ఇప్పుడు. ఇది మన అనంతపూర్లోని టవర్ క్లాక్ దగ్గర ఉండే underpass. మీకు కనపడిస్తుందా? ఇంతకుముందు అక్కడ గోడ ఉండేది, మొత్తం పడగొట్టేసినారు చూడండి. ఇప్పుడు ఇదంతా పడగొట్టేసి కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది మొత్తం. ఇక్కడ అదంతా పడగొట్టినది వచ్చేసి ఇక్కడ కుప్ప పోసినారు చూడండి. ఇది ఒక అప్డేట్ ఇవ్వాలనుకున్నా, చూపించేసిన. Literal.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good night from Anantapur. Literally మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయక దాదాపు పదహైదు రోజులు అయిపోతుంది. ఇప్పుడు వీడియో చేయడానికి కారణం వచ్చేసి రెండు టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇవాళ నాకు tea తాగాలనిపిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా పదకొండు పది అవుతుంది. అలాగే ఇంకో రీజన్ వచ్చేసి అనంతపూర్లో టవర్ క్లాక్ ఉంది కదా, టవర్ క్లాక్ దగ్గర ఆల్రెడీ బ్రిడ్జు కన్స్ట్రక్షన్ అయిపోయింది. అలాగే దాని కింద వచ్చేసి underpass ఉంది. అది ఆ underpass వచ్చేసి ఒకటో రోడ్డు, రెండో రోడ్డు, మూడో రోడ్డు, నాలుగో రోడ్డు, ఐదో రోడ్డు, ఈ రోడ్డుని కలుపుతుంది. ఇది వచ్చేసి రైల్వే పట్టాల కింద underpass కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. ఈరోజు సాయంత్రము వెహికల్స్ వదిలినారు. ఇప్పుడు అందులో మన బైక్ తోలి ఎలా ఉందో underpass చూద్దామని ఇంకా వీడియో చేద్దామనిపించింది, అందుకే వీడియో చేస్తున్నా. ఇంకా లేట్ చేయకుండా గోపురాలు కలుస్తాం.
గాయస్, నా దరిద్రం ఏమో తెలియదు కానీ ఓ పక్క గోప్రో సతాయిస్తుంది, అలాగే నా బండి కీస్ ఎక్కడ పెట్టి మర్చిపోయినది తెలీదు. దాన్ని ఎత్తుక్కుంటా దాదాపు నలభై ఐదు నిమిషాలైంది. అలాగే ఆ నలభై ఐదు నిమిషాల్లో ఈ గోప్రో ఒకటి, గోప్రో అయితే విచిత్రంగా మన టీవీ కొట్టుకుంటుంది చూడు, కలర్ టీవీ, ఇంతకుముందు డిష్ ఫెయిల్ అయితే అలా కొట్టుకుంటుంది. ఒక్కసారి నాకు ఫీజులు ఎగిరిపోయాయి, ఏంద్రా మళ్ళా గోప్రోకి ఏమైందో అని చాలా భయపడిపోయినా. ఇంకా మన ఇంటి దగ్గర ఉండే కేఎం సైఫుల్లా బ్రిడ్జ్, ఇది ఎన్నిసార్లు చూపించినా నాకే తెలీదు. చూపించి చూపించి నాకే బోర్ కొడుతుంది, చూసి చూసి మీకే బోర్ కొడుతుంది. ఇప్పుడు మే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మెయిన్ థింగ్స్ వచ్చేసి రెండు చెప్తా. ఒకటి వచ్చేసి రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ ముందర వచ్చేసి అసలు ఏం లేదు, అది అవుట్ ఇక్కడ ఫస్ట్ రోడ్ సైడ్ ఉంది కదా, ఆ సైడ్ వచ్చేసి పెద్ద బిల్డింగ్స్ కట్టేసేసినారు. రైల్వే స్టేషన్ది టికెట్ ప్లాట్ఫార్ము అంతా అక్కడ కట్టేసినారు, పాతదంతా పడగొట్టేసినారు, అది కూడా చూపిస్తా. ఇప్పుడు మనము చెప్పాను కదా ఇంట్రడక్షన్లో, మనం టవర్ క్లాక్ దగ్గర underpass ఉంది కదా, దాన్ని చూసేద్దాం. అలాగే ఇదంతా అయిపోయినాక మనం tea కూడా తాగేసేద్దాం.
ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చేసినాము. అదే రైల్వే స్టేషన్ ముందర ఫ్లాగ్ ఉంది కదా, ఎలా ఎగురుతుందో చూడు, మీకు కనపడిస్తుందా? ఇంతకుముందు అక్కడ గోడ ఉండేది, మొత్తం పడగొట్టేసినారు చూడండి. ఇప్పుడు ఇదంతా పడగొట్టేసి కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది మొత్తం. ఇక్కడ అదంతా పడగొట్టినది వచ్చేసి ఇక్కడ కుప్ప పోసినారు చూడండి. ఇది ఒక అప్డేట్ ఇవ్వాలనుకున్నా. మన వీస్టోమ్ టూ ఫిఫ్టీది ఉంది కదా, ఇది వచ్చేసి ride రివ్యూ చేయలేదు, ఓన్లీ రివ్యూ మాత్రమే ఇచ్చిన, స్పెసిఫికేషన్ గురించి మాత్రమే చెప్పిన. ఇప్పుడు ride రివ్యూ వచ్చేసి ఈ వీడియో తర్వాత వస్తుంది, అది కూడా తొందరలో చేసి పెడతా. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి టవర్ క్లాక్ దగ్గరకు వచ్చేసినాము. ఇంతకుముందు క్లాక్ పనిచేసేటివి కాదు, ఇప్పుడు పనిచేస్తున్నాయి టవర్ క్లాక్లో. అందుకే ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఎగ్జాక్ట్గా పన్నెండుకి ఎనిమిది నిమిషాలు తక్కువ ఉంది. ఎగ్జాక్ట్గా పన్నెండుకి ఐదు నిమిషాలు తక్కువ ఉంది దాంట్లో. ఇప్పుడు వచ్చేసి ఇది బ్రిడ్జు, ఇది కన్స్ట్రక్షన్ అయిపోయినది. దీని కిందే మన underpass రెడీ అయిపోయి సాయంత్రం వెహికల్స్ ఎవరు ఓపెన్ చేయలేదు, అంతా క్లీన్ చేసేసినారు. అందులో ఇంకా జనాలందరూ టూ వీలర్లు కానీ కార్లు కానీ పోతున్నాయి. ఇదే గాయ్స్ underpass. వారిని చూడ్డానికి చాలా బాగుంది. ఇది గాయ్స్ Anantapur లోను రెడీ అయిన underpass. ఇది వచ్చేసి ఫస్ట్ రోడ్డు, రెండో రోడ్డు, మూడో రోడ్డు, నాలుగో రోడ్డు, ఐదో రోడ్డు అన్నిటినీ కలిపేస్తుంది. ఒకసారి యూటర్న్ తీసుకొచ్చుకొని ఇంతకుముందు అటు సైడ్ వచ్చినాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ పోదాము. మొత్తానికైతే underpass రెడీ అయిపోయింది. కానీ హెవీ వెహికల్స్ వెయ్యి హెవీ వెహికల్స్కి పోయే ఆస్కారం లేకుండా చేసినాడు. ఇది వచ్చేసి మళ్ళీ వాకింగ్కి ఏమో అక్కడ ఇక్కడ.
మొత్తానికైతే underpass రెడీ అయిపోయింది. మనము tea తాగాల్సిన విషయము ఎగ్జాక్ట్గా ఇక్కడ కీసు దొరక్క ఇట్లా గోప్రో సతాయిచ్చి అంతా పన్నెండు అయ్యేకి వచ్చేసింది. మన ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్, ఇంకా ట్వంటీ సిక్స్లోకి నాలుగు నిమిషాలుంటే మనం ట్వంటీ సిక్స్లోకి అడుగు పెట్టేస్తాము. ఇది ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఈరోజు సాయంత్రము మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేసేసి రెడీ పెట్టేసినారు. ఇది త్వరలో ఎప్పుడో ఓపెన్ అవుతుందో తెలీదు. ఇప్పుడు వచ్చేసి మనం tea తాగేకి బస్ స్టాండ్ పోదాము. నేషనల్ హైవేకి పోదాం అనుకున్నా, కానీ ఒక్కనే ఉన్నా కదా, నాకు పోవడానికి మొహము మొహం కాదు నా మొహం చాటేస్తుంది. అలాగే నాకు నా మనసు కూడా పోవాలనిపించలేదు. అందుకని ఇంకా మనము బస్ స్టాండ్లోకి వెళ్ళిపోయి ఒక tea కొట్టేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం. గాయ్స్, మొత్తానికైతే మనం బస్ స్టాండ్ దగ్గరకు కూడా వచ్చేసినాము. ఇక్కడ ఒక tea తాగేసి మనం వెళ్ళిపోదాము. ఎక్కడ తాగుదాం? ఇక్కడ తాగుదామా, కొద్ది ముందు పోయి తాగుదామా? ఎక్కడ పోయినా అదే టీనే కదా, ఇక్కడే తాగేసిపోదాం. గాయ్స్, ఇప్పుడే tea తాగడం అయిపోయింది. ఎంతైనా tea లవర్స్కి మాత్రమే tea పిచ్చి గురించి తెలుస్తుంది. నేనైతే tea లవర్ని. నాకెప్పుడు తాగాలనిపించేసిన ఏ టైం అయినా ఎంత రాత్రి అయినా బస్ స్టాండ్కి వచ్చేస్తా, తాగేస్తా. ఇంకా Anantapur లో ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది కదా, ఇప్పుడు Anantapur బస్ స్టాండ్లో ఎక్కువగా పోయేది వచ్చేసి హైదరాబాదు, బెంగళూరు. ఇప్పుడు భయంకరంగా ఉంటాయి బస్సెస్, అర్ధగంట ఒకటి అలా ఉంటాయి. ఇండికేటర్ బ్రో దగ్గరకు వచ్చినాక వేసినాడు ఇండికేటర్. ఎలాంటి మహానుభావులు ఉన్నారో. గాయ్స్, మనమైతే tea తాగడం అయిపోయింది. అలాగే మన underpass కూడా చూపించడం కూడా అయిపోయింది. ఇంకా అలాగే ఈ వీడియో నచ్చితే తెలుసు కదా, మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, అది ఒక్క ఏట్ వేసుకోండి. అలాగే ఇంకా సీ you next blog.